నిలబడినటువంటి అన్ని సంఘాల నాయకులకి, అలాగే మీడియా వారికి కూడా, అలాగే నాకు బెయిల్ మంజూరు చేసిన న్యాయస్థానం వారికి కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను సార్.
అన్నా లోగో తీయనా అన్నా.
మీడియా ద్వారా.
ధన్యవాదాలు తెలుపుతున్నారండి, ఇంకేం మాట్లాడలేరు.
అన్నయ్య జనకాలం.
ఇప్పుడు నేరుగా సలీం గారి ఇంటికి అయితే తీసుకెళ్లి జంజపల్లి శ్రీనివాసన్ అయితే సలీం గారి ఇంటికి
వెంకట్రావు గారి నాయకత్వం, సలీం గారి కృషి, సలీం గారి కృషి, కోడికత్తి శ్రీను నిర్దోషిగా బయటకు వచ్చారు, నిర్దోషిగా బయటకు వచ్చారు.
వెనక్కి రండి అమ్మా, కొంచెం
ఇలా వైడవండి వదిన, వదిన వైడవండి, బాగా
వైడ్ రండి కొంచెం.
అందరికి ధన్యవాదాలు చెప్పు. కొంచెం వాళ్ళకి వీడియో వాళ్ళకి ప్లేస్ ఇస్తే మీడియా వాళ్ళ వెనక్కి వెళ్ళాలి, మీరు బ్యాక్ వెళ్ళాలి, మేము వెనక్కి వెళ్ళలేము. ఇచ్చేసి చెంది మేము వెనక్కి ఉండిపోయాం అలాగనా.
ఇప్పుడు నేరుగా సలీం గారి ఇంటికి అయితే తీసుకెళ్లి జంజపల్లి శ్రీనివాసన్ అయితే సలీం గారి ఇంటికి.
మిత్రులారా,
సార్, వాళ్ళ నాన్నగారు ఉన్నారన్న.
దయచేసి అందరూ ఈ శ్రీనివాసు పక్కకు బయటకు రండి. హరిబాబు, ఆ తాతారావు గారిని ఒకసారి పిలవండి. జనపల్లి తాతారావు గారు.
రే ముఖేష్, వెనక్కి రారా.